సిపిఐ పార్టీ ఏర్పడి వందేళ్లు పూర్తయిన సందర్భంగా శతదినోత్సవ వేడుకలను ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ప్రాంతంలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. జిల్లా నాయకులు, రాష్ట్ర సిపిఐ పార్టీ సంయుక్త కార్యదర్శి మధు, స్థానిక టౌన్ కార్యదర్శి జంగం నాగరాజు, హజరత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదట మున్సిపల్ బస్టాండ్ వద్ద పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి మధు మాట్లాడుతూ, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని, పార్టీ ఏర్పడి నేటికి వందేళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా సంబరాలు నిర్వహిస్తూ అందులో భాగంగా నేడు ఆత్మకూరులో ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతూ ప్రజలను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, వీరి తీరు మారకుంటే తాము ఉద్యమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇండ్ల అంకమ్మ, కొండయ్య, నాగేంద్ర, బాబు, హజరత్తయ్య, చెంచయ్య, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ. ఆ.
పట్టుకో, అది స్వీట్ కాదు, స్వీట్ కాదు.
మళ్ళీ చోట దిగిపోండి, చక్కెర వ్యాధి ఉన్నాయి, సందానే ఉందండి.
యామాల మధు నా పేరు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిని. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు సంపూర్ణ స్వాతంత్రం లక్ష్యంగా ఏర్పడింది. స్వాతంత్రోద్యమంలో పోరాడిన ఏకైక రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. స్వాతంత్రం అనంతరం కూడా కార్మిక రంగ సమస్యలపై, విద్యార్థి యువజన సమస్యలపై, అదేవిధంగా రైతాంగ సమస్యలపై పోరాడింది పోరాడుతూ నేడు సిపిఐ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా వాడవాడలా సిపిఐ జెండా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆత్మకూరు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆత్మకూరు పట్టణంలో జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశాము. అదేవిధంగా జనవరి పద్దెనిమిదవ తేదీ దేశవ్యాప్తంగా ఉండేటువంటి సిపిఐ కార్యకర్తలు సమీకరించి ఖమ్మంలో పది లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. అక్కడే సిపిఐ శత దినోత్సవాల ముగింపు కూడా జరగబోతా ఉంది. ఈ సందర్భంగా మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే అడుగుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పొడిచే విధంగా పేరు మార్చడమే కాకుండా నలభై శాతం రాష్ట్రాలకు నిధులు నిధులు భరించాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రతి రాష్ట్రాలు కూడా అప్పులు ఊబిలో కూరుకొని పోయి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ నలభై శాతం నిధులు ఇవ్వడం అనేది అసాధ్యం. కాబట్టి ఈ పథకాన్ని నీరుగార్చేందుకు నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడి కార్పొరేట్ వ్యక్తులకు అనుకూలంగా వాళ్ళకు కావాల్సిన అన్ని వసతులను సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ప్రణాళికలు రచించి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.